Hi friends, welcome to my channel. ఈరోజు నేను మీ ముందుకైతే మరో అప్డేట్ని అయితే తీసుకొచ్చేసాను. ఇది ఒక పెద్ద బిగ్ అప్డేట్ అనుకోవచ్చు. ఎందుకంటే మహిళలకు డబుల్ ధమాకా పండుగ కానుకలు రెడీగా ఉన్నాయి. దసరాకు దీపావళికి పండగలు, ఈసారి మహిళలకు పండగే పండగ. మన ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలకి ముందడుగు వేస్తూ వెళ్తుంది. ఆల్రెడీ పథకాలను కొన్ని పథకాలు ప్రారంభించినప్పటికీ ఇప్పటికీ కొన్ని పథకాలు మళ్ళీ అక్టోబర్ నెలలో పథకాలను ప్రారంభించి మహిళలకు డబల్ ధమాకా అయితే ఇవ్వబోతుంది. ఆ పూర్తి వివరాలంటే మనం పూర్తిగా తెలుసుకునే ముందు నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ కొంటారని కోరుకుంటున్నాను. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేశారనుకోండి, మరో చాలామందికి ఈ విషయాలు చేరువవుతుంది. ఇక మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం. కొంచెం లెంత్ ఉన్నా కానీ ఈ వీడియోని పూర్తిగా చూసేసేయండి, మీకైతే పూర్తిగా అర్థమైపోతుంది. ఆ వివరాలంటే మనం పూర్తిగా తెలుసుకుందాం. మనకైతే ఈరోజు ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. దసరాకు vuchitha bus సీఎం చంద్రబాబు గారు అయితే ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికే పూర్తి కసరత్తు. నేడో రేపు ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణంపై ప్రకటన చేసే ఛాన్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రక్రియల హామీను ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ పోతుంది ఫ్రెండ్స్, ముందుకెళ్తూ ఉంది. గడిచిన 100 రోజుల్లో తీసుకొచ్చినటువంటి పథకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్లో కీలకమైన మరో 2 పథకాలకైతే దానికి సిద్ధం చేశారు. ఆ పండక్కి కానుకకు కూడా అందరికీ అందించేలాగా మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పటికే దీపావళి కానుక మహిళలకు 3 ఉచిత సిలిండర్లని ప్రకటించారు. అది అయితే దసరా పండుగకు పురస్కరించుకొని రాష్ట్ర మహిళలకు ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఆర్టీసీ బస్సు ప్రయాణం కూడా మన చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ప్రకటన చేశారు ఫ్రెండ్స్. అది కూడా మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే ఈ నేపథ్యంలోనే ఆర్టీసీకి ఉన్నత అధికారులకు కూడా సంబంధిత కీలకమైన సమావేశం అయితే మనకైతే ఆయన ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతిపాదన కూడా పంపించారు, సిద్ధం కూడా చేశారు, రాష్ట్ర ప్రభుత్వానికి పంపించారు కూడా మనకైతే సమాచారం ఫ్రెండ్స్. అయితే ఇప్పటికే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకానికి సంబంధించిన అమలు తేదీ కూడా ఖరారు కాబట్టి ఆర్టీసీ ఉచిత ప్రయాణంపై కూడా 1-2 రోజుల్లో అధికారికంగా ప్రకటన చేసే ఆలోచన అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. దసరాకు దీపావళి పండుగకు పురస్కరించుకొని రాష్ట్ర మహిళలకు 2 పథకాల కానుకగా అయితే అందించనున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆ దిశగా కూడా అవసరమైనటువంటి కార్యాచరణ కూడా పూర్తి చేయాలనేసి సంబంధిత అధికారులకు కూడా మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే సూపర్ 6 అమల్లోకి భాగంగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే పెన్షన్ పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్టు మనకైతే ప్రకటించారు. గత నెలలో అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభించారు. అలాగే డిఎస్సి, అలాగే ల్యాండ్ టైటిలింగ్ రద్దులు కూడా ఇటువంటి పథకాలను కూడా అమలు చేసి విజయవంతంగా చేశారు. ఈ నేపథ్యంలోనే మరో 2 పథకాలకు కూడా ప్రజలకు అందాలనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అందులో భాగంగానే దసరా కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీలో ఎప్పుడెప్పుడు ఎదురు చూసినటువంటి ఆర్టీసీ vuchitha bus ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలనేసి అయితే అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్లో చెప్పినటువంటి పై 2 పథకాలకు కూడా కూటమి ప్రభుత్వం ప్రజలకు వివరించింది. దసరా నుంచి ప్రయోగాత్మకంగా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అయితే పథకాన్ని అమల్లోకి పూర్తిగా తేవాలనేసి అయితే అనుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే దీనికి సంబంధించిన అటువంటి చర్యలు కూడా పూర్తిగా అయితే తెలిసిపోయింది ఫ్రెండ్స్, అధికారులకు చెప్పడం జరిగింది. అలాగే మనం అనుకున్నటువంటి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ గురించి కూడా దీపావళి కానుక కూడా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని కూడా పూర్తి వర్తింపజేయాలనేసి అయితే మనకు చెబుతున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందులో భాగంగానే సంబంధిత అధికారులకు కూడా ఆయన అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారు. దీపావళి నుంచి మరో పథకానికి కూడా అమలు చేయడానికి కూడా ఆయన అయితే కూటమి ప్రభుత్వాన్ని సర్కార్కి అయితే ప్రకటించారు. మహాశక్తి పథకంతో భాగంగా ఏడాదికి ఉచిత 3 సిలిండర్ల గ్యాస్ను కూడా అందించాలనేసి ఆయన అయితే సిద్ధంగా ఉన్నారు. సో ఫ్రెండ్స్, అలాగే ఆ సమయంలోనే హామీలు ఇచ్చినటువంటి ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చినటువంటి నేపథ్యంలో అందులో భాగంగానే దీపావళి నుంచి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లను పథకాలను కూడా ప్రారంభించబోతున్నట్టయితే మనకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఈ నేపథ్యంలో ఉచిత గ్యాస్ సిలిండర్లని పథకాల అమలుపై పౌర సరఫరాల శాఖ అధికారులు కూడా కసరత్తు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. అయితే మరోవైపు ప్రస్తుతం విజయవాడలో గ్యాస్ సిలిండర్ ధర ప్రస్తుతానికైతే 800 నుంచి 900 రూపాయలు అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క కుటుంబానికి ఏడాదికి 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తే ఒక కుటుంబానికి ఏడాదికి 2,476 రూపాయలు 50 పైసలు అయితే లబ్ధి చేరుతుంది దీని ద్వారా ప్రభుత్వానికి మనకి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా 1,55,000 పైగా గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. వీరందరికీ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కింద అమలు చేస్తే ఏడాదికి ప్రభుత్వం పైన పడే భారం సుమారు 3,645 కోట్లు అదనపు భారం పడుతుంది. కేంద్రం పథకంపై ఉజ్వల పథకంతో పాటు ఇతర పథకాలను కింద 75 లక్షల వంట గ్యాసులు కనెక్షన్లు అయితే ఉన్నాయి. ఒకవేళ ఉచిత గ్యాస్ సిలిండర్లని ఈ deepam pathakam కింద కాకుండా ujwala pathakam కింద కానీ ఇస్తే ఈ 75 లక్షల మందికి మాత్రమే వర్తిస్తుంది అని అలా కూడా ఆలోచిస్తుంది. అంటే మన ప్రభుత్వానికి ujwala pathakam కేంద్ర ప్రభుత్వం 300 రూపాయల లెక్కన సబ్సిడీ ఇస్తుంది. ఆ సబ్సిడీని కూడా మనం వినియోగించుకుంటే 1,775 కోట్లు మనకైతే ఆదాయం ఉంటుందనేసి మన సీఎం చంద్రబాబు నాయుడు కోరుకుంటున్నారు, అనుకుంటున్నారు కూడా. ఆ దిశగా కూడా ఈ deepam pathakam కింద కాకుండా ఈ deepam pathakam ఉండేటువంటి గ్యాస్ కనెక్షన్ని ఉజ్వల కిందకు మార్చి ఇస్తే మనకి ప్రభుత్వానికి కూడా కొంచెం ఆదాయం ఉంటుందని ఆలోచిస్తున్నారు. అయితే ఈ ఉజ్వల పథకానికి మాత్రం ఖచ్చితంగా ఈ 3 సిలిండర్లు ఖచ్చితంగా ఇస్తారనేసి ఉంటుంది. ఈ deepam pathakam వాళ్ళకి తర్వాత ఇవ్వాలని ఆలోచిస్తున్నారు. ఈ 3 సిలిండర్లు మనం ఫస్ట్ కొనుక్కుంటే ఆ డబ్బులు మన అకౌంట్లోకి వేస్తారా లేకపోతే డైరెక్ట్గా ఉచిత గ్యాస్ ఇస్తారా అనేది అయితే మనకు పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు. దీపావళికి అయితే ఈ పూర్తి వివరాలు అయితే తెలియనుంది ఫ్రెండ్స్. అలాగే ఉచిత బస్సు ప్రయాణం కూడా ప్రతి ఎటువంటి ప్రూఫ్లు అవసరం లేదు. ఆధార్ కార్డు మహిళలకు అనేది ఉంటే మన ఏపీ అనే అడ్రస్ ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది. మహిళలు బస్సు ఎక్కితే ఫ్రీగా జీరో టికెట్ని మనకి లేడీస్కి ఇస్తారు. ఈ లేడీస్కి కాకుండా ఇంకొంతమందికి కూడా వీళ్ళకి ఉచిత అటువంటి టికెట్ కూడా ఇస్తారు. ఎవరికంటే కొంతమంది ఆరోగ్యపరంగా అనారోగ్యపరంగా ఈ డయాలసిస్, ఈ గుండె వ్యాధులు అనేటువంటి వాళ్ళకి వారానికి 2-3 మాటలు హాస్పిటల్కి వెళ్తుంటారు. వాళ్ళకు కూడా ఉచితంగా ఈ ప్రయాణానికి సంబంధించి ఫ్రీ బస్ ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం భారం తగ్గుతుందనేసి వాళ్ళకు కూడా ఉచితంగా ఇవ్వాలన్నారు. ఈ ప్రయాణానికి ఫ్రీ టికెట్ కూడా ఇవ్వనున్నారు. వాళ్ళకు కూడా ఎటువంటి అయితే కావాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళకు ఏ ప్రక్రియ కోసం అనారోగ్యం కోసం పోతున్నారో ఆ సర్టిఫికేట్ చూపిస్తే వాళ్ళకి ఫ్రీ బస్సు కూడా వాళ్ళకి కూడా వర్తింపు అవుతుందనేసి మన ప్రభుత్వం అయితే చెబుతుంది ఫ్రెండ్స్. ఈ పథకాలు మన వచ్చే నెల అక్టోబర్లో అయితే ఖచ్చితంగా అయితే అమలు కానున్నాయి. మీరైతే అందరూ సిద్ధంగా ఉండండి. అలాగే అవతాతలో కూడా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్లు రాలేదో వాళ్ళకు కూడా పెన్షన్లు అమలయ్యే ఛాన్స్ అయితే కొత్త పెన్షన్లు ఉన్నాయి. వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఈసారి అక్టోబర్లో పండగే పండగ అనేసి మనం చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అమలు చేసేటువంటి ఈ సూపర్ 6 పథకాల్లో కూడా ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతాయనేసి కూటమి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పులు ఏమంటే చిన్న చిన్న పొరపాట్లు ఏమంటే మన్నించి నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు అండగా ఉంటారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.